ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం పద్యభాగంలోని ఆరవ పాఠము కపాల మోక్షం. ఈ పాఠ్యాంశాన్ని గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కపాల మోక్షం ఈ పాఠాన్ని రచించిన వారు శ్రీరంగం నారాయణబాబు. కవి పరిచయం. సంప్రదాయ శిఖరాల మీద ఆధునిక కవితా పతాకను ఎగురవేసిన తెలుగు కవి శ్రీరంగం నారాయణబాబు. 17 మే 1906న వీరు జన్మించారు. తల్లిదండ్రులు రమణమ్మ, సుందర్ నారాయణ. నిజానికి నారాయణబాబు ఇంటి పేరు ఆతి. తండ్రి సుందరనారాయణ విజయనగరానికి చెందిన శ్రీరంగం వారి ఇంటికి దత్తత వెళ్ళడం వలన ఇంటి పేరు శ్రీరంగంగా మారిపోయింది. నారాయణబాబుకి మహాకవి శ్రీశ్రీ తమ్ముని వరుస. 1928 నుండి నారాయణబాబు రచనలు ప్రచురితం అయ్యాయి. 1930 దాకా భావకవిత్వపు ప్రవాహంలో మునిగిన తర్వాతి కాలంలో గొప్ప అభ్యుదయ కవిగా స్థిరపడ్డారు. మాటల్లో మంటలు రగిలించారు. రుధిర జ్యోతిర్జ్వలన లలనా ప్రియుండ విప్లవ ఋషిని విద్రోహ కవిని అని తనకు తాను ప్రకటించుకున్నారు. జ్వలిత, రుధిరజ్యోతి, మౌనశంఖం, కపాలమోక్షం, గడ్డిపరక వంటి అనేక ఖండికలు నారాయణబాబు కవితా దృక్పథానికి అద్దం పడతాయి. ఈ కవితలన్నీ రుధిరజ్యోతి పేరుతో 1972లో ప్రముఖ కవి ఆరుద్ర గారి నేతృత్వంలో సంకలనంగా వెలువడ్డాయి. నిత్య జీవన పోరాట సమస్యలు నారాయణబాబు కవితా వస్తువులు. స్వీకరించిన వస్తువుని భిన్నంగా చూడటం, విభిన్నమైన పదాలు, పదచిత్రాలు ప్రయోగించడం వీరి ప్రత్యేకత. క్లుప్తత, గాఢ తాత్వికత, ప్రతీకాత్మక అభివ్యక్తి నారాయణబాబు కవిత్వంలో చూడగలం. నారాయణబాబు కేవలం కవే కాక కథకులు, నాటకకర్త కూడా. ఎర్రబుస్కోటు, అఖిలాంధ్ర దొంగల మహాసభ వంటి కథలు, మల్లమ్మదేవి కూతురు, పాలవాన వంటి నాటికలు నారాయణబాబు ఇతర రచనలు. నారాయణబాబు మంచి గాయకుడు, నటుడు కూడా. 1943లో విడుదలైన భక్త కబీరు చిత్రంలో వీరభోగమల్లు పాత్రలో నటించారు. సంగీత శాస్త్రంలోనే కాక మనస్తత్వ శాస్త్రంలోనూ ప్రగాఢమైన ప్రవేశం ఉన్న నారాయణబాబు అక్టోబర్ 2, 1961న మరణించారు. ఇక పాఠ్యభాగ నేపథ్యం తీసుకున్నట్లయితే భారత స్వాతంత్రోద్యమ చరిత్రలో సర్దార్ భగత్ సింగ్ సెప్టెంబర్ 22, 1907 నుండి మార్చి 23, 1930 కాలంలో మధ్య జీవించినటువంటి వ్యక్తి. ఆయన పాత్ర ఎంతో కీలకమైంది. జీవించింది కొద్ది కాలమైన చరిత్రలో ఆయన పేరు చిరస్థాయిగా నిలిచిపోయింది.
లాహోరు కుట్ర కేసులో మొదటి ముద్దాయిగా అరెస్టు చేయబడిన భగత్ సింగ్ను మార్చి 23, 1931 తేదీన బ్రిటిష్ ప్రభుత్వం రహస్యంగా ఉరితీసింది. ఈ సంఘటన దేశంలో ఎందరో మేధావులను, రచయితలను, కళాకారులను కలిసి వీరిలో చాలామంది భగత్ సింగ్ ప్రభావంతో సోషలిస్టు పందాను అనుసరించారు. అలాంటి వారిలో శ్రీరంగం నారాయణబాబు కూడా ఒకరు. ఆనాడు దేశంలో భారతీయ భాషల్లో భగత్ సింగ్పై అనేక స్మృతి గేయాలు, కవితలు వెలువడ్డాయి. ప్రస్తుత పాఠ్యభాగము కపాల మోక్షము ఆ వరుసలో వెలువడిన ఒకానొక స్మృతి ఖండిక. అయితే ఇది ఇతర స్మృతి కవితల కంటే విలక్షణమైనది. దేశభక్తి, చైతన్యం, త్యాగం, ధైర్య సాహసాలు వంటి అభ్యుదయకర అంశాలతో కపాలమోక్షం తీర్చిదిద్దబడింది. భగత్ సింగ్ ఒక సామాన్య వ్యక్తిగా కాక ఒక పురాణ పురుషుడిగా, ఒక కారణ జన్ముడిగా ఈ ఖండికలో ఆవిష్కరించబడ్డాడు. పౌరాణిక ప్రతీకలు, ఆధునిక శిల్పరీతులు, అభివ్యక్తి నవ్యతలు ఈ కవితలో సంగమించి ఉంటాయి. పారమార్థిక భూమిక ప్రగాఢంగా కలిగిన పదజాలం ఆధునిక వస్తువును బలంగా ఆవిష్కరించడానికి ఎంతగా ఉపయోగపడుతుందో నిరూపించిన ఖండిక కపాల మోక్షం. పౌరాణిక అంశాల పట్ల నారాయణ బాబుకు ఉన్న లోతైన అవగాహనకు ఈ ఖండిక ఒక నిలువుటద్దము. 1938లో తొలిసారిగా ప్రచురింపబడిన ఈ ఖండిక రుధిరజ్యోతి సంకలనం నుండి గ్రహించబడింది. ఇక పాఠ్యభాగ సారాంశం తీసుకున్నట్లయితే, శివుడు నిత్యకల్ప సమాధిలో మునిగి ఉన్నాడు. ప్రకృతిలో ప్రకంపనలు మొదలయ్యాయి. ఓంకారం హుంకరించగా చరాచరాలు చలించాయి. భూతాలు ఉద్రేకించగా అనంతకోటి జీవరాశులు హాహాకారం చేస్తాయి. శివుడు తపస్సమాధి నుండి బయటికొచ్చాడు. ఆకలి విపరీతంగా ఉంది. భిక్షాపాత్ర కోసం చేయి చాచాడు. అప్పటికే శివుని ఉగ్రతపస్సుకు బ్రహ్మకపాలం కాలిపోయి ఉంది. శివునికి కొత్త భిక్షాపాత్ర కావాల్సి వచ్చింది. అది బ్రహ్మ కపాలమంతటిదై ఉండాలి. ఎవరి కపాలానికి అంతటి శక్తి ఉంటుంది? భూలోకంలోని సకల శ్మశానాలలోని కపాలాలన్నీ వికవికా నవ్వాయి. శివునికి ఆకలి పెరిగిపోతూ ఉంది. మరికొంత ఆలస్యమైతే ప్రకృతి విలయం సంభవించే ప్రమాదం ఉంది. శివుని చేతిలో భిక్షాపాత్రగా ఉండటానికి అర్హత కలిగినటువంటి కపాలం ఒకటి తక్షణమే కావాల్సి ఉండగా, అందుకోసం ఒక శక్తి సంపన్నుడైన వ్యక్తి అవతరించబోతున్నాడు. ఆ కారణ జన్ముడే సర్దార్ భగత్ సింగ్. ఈ ఖండికలో నారాయణబాబు అనేక పౌరాణిక ఘట్టాలను ప్రస్తావించారు. అవన్నీ అగ్నికి, శివునికి, శివుడి నేత్రాగ్నికి సంబంధించినవి.
భగత్ సింగ్ నిప్పులాంటి మనిషి, నిప్పైన మనిషి కాబట్టే కవి కొన్ని నిప్పులాంటి ప్రతీకల ద్వారా భగత్ సింగ్ను ఒక కొత్త నిప్పులాంటి పౌరాణిక వీరుడిగా ఆవిష్కరించారు. భగత్ సింగ్ నేపథ్యంలోంచి విద్యార్థి లోకంలో జాతీయ స్ఫూర్తిని, జాతీయతా స్ఫూర్తిని, దేశభక్తిని మరొకసారి నింపాలన్నదే ఈ పాఠ్యభాగం ఉద్దేశ్యం. ఇక్కడ చూడండి, శివుడు తన భిక్షాపాత్ర పగిలిపోయింది. ఆయన భిక్షకు వెళ్ళడానికి భిక్షాపాత్ర కావాలి అంటే బ్రహ్మ కపాలమంతటి ఉన్నతమైనటువంటి కపాలము కావాలి. అంత ఉన్నతమైనటువంటి కపాలము ఎవరికి ఉంటుంది అని కవి ఇక్కడ చనిపోయినటువంటి భగత్ సింగ్ యొక్క తలకు మాత్రమే, అతని యొక్క కపాలానికి మాత్రమే అంతటి ఉన్నత వ్యక్తిత్వం ఉంటుంది అని ఎంతో అద్భుతంగా ఆయనను కీర్తించారు. విన్నారు కదా విద్యార్థులు, ఈ పాఠం నుంచి మనం ఒక ముఖ్యమైన ప్రశ్నకు జవాబు తెలుసుకుందాము. ప్రశ్న చూడండి, కపాలమోక్షం పాఠ్యభాగ సారాంశాన్ని రాయండి. దీనికి జవాబు, శివుడు నిర్వికల్ప సమాధిలో ఉండి కళ్ళు మూసుకొని తపస్సు చేస్తున్నాడు. ఆ తపస్సుకు ఓంకారం హుంకరించింది. చరాచరములు అన్నీ కదిలిపోయాయి. పంచభూతాలు విజృంభించాయి. సూర్యుడు కాటుక ధరించిన కన్నులా చీకట్లు రాల్చాడు. ఆకాశగంగలో హాలాహలం విజృంభించింది. ఆదిశేషుడి పండుగల కాంతులు సన్నగిల్లాయి. అప్పుడు పూల తోటలు వసంతాలు లేవు. ముల్లోకాల్లోని మునీశ్వరులు సైతం ఆ వేడికి కుమిలిపోయారు. అనంతకోటి జీవరాశులు హాహాకారం చేశాయి. హరహర రక్షించు రక్షించు అంటూ శివుణ్ణి నమస్కరించాయి. మహాత్ముడైనటువంటి శివుడు మనసు మెత్తబడింది. శివుడు కళ్ళు తెరిచి ఆకలి ఆకలి అంటూ తన భిక్షాపాత్ర కోసం చేయి చాచాడు. ఈశ్వరుడు ఉగ్ర తపస్సుకు ఆయన వేడి కంటి మంటకు బ్రహ్మ కానుకగా శివునికి ఇచ్చిన బ్రహ్మ కపాలం కాలిపోయింది. శివునికి కొత్త భిక్షాపాత్ర అవసరమైంది. శివుడు పటపటా పళ్ళు కొరికాడు. భూతాలు పిశాచాలు పెద్దగా అరిచాయి. వందే మాగదులు వణికిపోయారు. బసవుడు భయంతో రంకె వేశాడు. భూలోకంలో అన్ని మతాల వారి శ్మశానాలలోని కపాలములు వికవిక నవ్వాయి. అస్థి పంజరాలు గల్లున మ్రోగాయి. ఇంతలో కైలాస శిఖరంపై ఉన్న కనకభాండం కదిలింది. అగ్నిదేవుడు సువర్ణ గర్భంలో నొప్పి పుట్టింది. గంగా వక్షస్థలము పాలపోటుతో కళవళపడింది. అప్పుడు సింధు నదిలోని గంగా నదిలోను సముద్రం అడుగున శివుడు దాచిన నేత్రాగ్ని మనుష్య రూపం ధరించింది. భూమి వెలిగిపోయింది. ఆకాశం పొగచూరింది. మంటల్లోనే పుట్టి మంటల్లోనే పెరిగి మంటల్లోనే మరణించిన భగత్ సింగ్ అగ్నివీణగా పగిలిన కంఠంగా, భగ్నగీతంగా, తారక మంత్రంగా, పరంజ్యోతిగా ప్రకాశించాడు.
భారత వీరుడైన ఆ భగత్ సింగ్ కపాలము ఈశ్వరుడి చేతిలోకి వచ్చి రివ్వున వాలింది. ఈశ్వరుడు కెవ్వున కేకవేశాడు. శివుని ఫాలనేత్రం కదిలింది. అండపిండ బ్రహ్మాండమంతా ఆనందంతో తాండవ నృత్యం చేసింది. ఆనంద బాష్పాలతో నింపింది. భూమి ఒత్తిగిల్లింది. ఎడారి పుష్పించింది. ఈ భూమిపై ఎందరో పుట్టారు, ఎందరో మరణించారు. కానీ అందరికీ హాలాహలమును ముట్టిన శివుని చేతి స్పర్శ లభించలేదు. శివుని పెదవుల ముద్దు దొరకదు. కపాలమోక్షం లభించదు. బ్రహ్మ కపాలం శివుని తపస్సు వేడికి కరిగిపోగా కొత్త భిక్షాపాత్ర కోసం ఎదురుచూస్తున్న శివుడికి ఈ విధంగా భగత్ సింగ్ కపాలం లభించింది. పరమశివుని చేతిలో కపాలముగా మారి భగత్ సింగ్ కైవల్య సిద్ధిని పొందాడు అని భగత్ సింగ్ యొక్క గొప్పతనాన్ని కవి ఈ జవాబులో తెలియపరిచారు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ sirisha lessons like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ స్నేహితులకు కూడా పంచండి. Thank you for watching.